ఖైరపాటి యాదమ్మ, వేలేరు ఖైరపాటి యాదమ్మ, వేలేరు గ్రామ గణేష్, చెట్టుకూరి గణేష్, శ్రీచరణ్ గ్రామం. చెక్కులు తీసుకున్నారు, ఎవరు వెళ్ళకండి. మధ్యకుదుర్ల గ్రామము కుంట రాజు, వంగ భిక్షపతి. తదుపరి రాంపూర్ గ్రామం. తదుపరి తాటికాయల గ్రామము, తాటికాయల గ్రామము మత్తిని శ్రీనివాస్, కొలిపాక దినేష్, వెలుగుర్తి గ్రామము కొలిపాక దినేష్, తాటిపల్లి శాంతలక్ష్మి, తాటిపల్లి సత్యలక్ష్మి, అశ్రోలి రఘు శ్రీనివాస్, పొంగంటి వీరశంకర్, దేవుల గ్రామస్తులండి. పెద్దపేనాల పిట్టల వీరన్న, పెద్ద పెండ్యాల, చాగంటి శ్రీలత, కాందర్పల్లి గ్రామము చాగంటి శ్రీలత. తదుపరి జఫర్గఢ్ మండలం అండి. జఫర్గఢ్ మండలము తీగారం గ్రామము పెండి కరుణాకర్, సూరవరం గ్రామము మరియు సంపత్, లింగంపేట గ్రామము లకావత్ రజిత, లకావత్ రజిత, రఘులాపూర్ గ్రామం అండి అనుబోతు నర్స, తోటకూరి గురవయ్య, తుండారం గ్రామము వైఫ్ ఆఫ్ లేట్ బ్రహ్మచారి ముంబై కొడిశాల భరత్ మండలం రావాలి.
భారతీయ జనతా పార్టీ ఇవాళ బీసీ రిజర్వేషన్ల పైన ఇందిరాగాంధీ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నది. నేను అడుగుతున్న బీజేపీ నాయకులు, దేని కొరకు ధర్నా చేస్తున్నారు మీరు? రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలని శాసనసభలో చర్చ పెట్టి శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని ఆ తీర్మానానికి చట్టరూపం కల్పించి ఆ ఆ చట్టానికి మీ మద్దతు కూడా కావాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపించాం, ప్రెసిడెంట్ గారికి పంపించాం. రాష్ట్ర శాసనసభలో బీసీ బిల్లుకు మద్దతు ఇచ్చిన బీజేపీ బీఆర్ఎస్ ఢిల్లీలో మాత్రము మద్దతు ఇవ్వడం లేదు.
రాష్ట్ర ప్రభుత్వము చాలా స్పష్టంగా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వవలసిందే అని ఒకవైపు చెప్తుంటే దానికి తగ్గట్టుగా తీర్మానం చేసి పంపిస్తే కేంద్రంలో ఉన్న మీరు దానికి చట్టబద్ధత కల్పించడానికి ప్రయత్నం చేయకుండా ప్రజల దృష్టిని మళ్లించే గారడి కార్యక్రమాలు బంద్ చేయాలి. ప్రజలకు మీ నిజ స్వరూపం తెలిసిపోయింది. బీజేపీకి బీసీ రిజర్వేషన్ల పైన ప్రేమ లేదు. బీసీలకు రిజర్వేషన్ రావడం వాళ్ళకి ఇష్టం లేదు. దానికి లింకు పెడుతున్నారు, పది శాతం ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తున్నారు అని. కానీ ఒక మాట బీజేపీ గుర్తుపెట్టుకోవాలి, ముస్లిమ్స్ ముస్లిమ్స్ కు పది శాతం ఇవ్వడం లేదు. తెలంగాణలో ప్రతి గ్రామంలో దూదేకుల వాళ్ళు ఉన్నారు. ఆ దూదేకుల వాళ్ళను గతంలోనే ప్రభుత్వాలు బీసీలుగా గుర్తించాయి. గతంలోనే దూదేకుల వాళ్ళను బీసీలుగా గుర్తించారు. వాళ్ళని కలుపుకుంటే మొత్తంగా నలభై రెండు శాతానికి వచ్చింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వవలసిన అవసరం వచ్చింది. దాన్ని సమర్థించవలసింది పోయి ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు, మత మత ప్రాతిపదికమైన రిజర్వేషన్ ఇస్తున్నారు, మేము వ్యతిరేకమని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఇంతకంటే దివాలా కోరు రాజకీయాలు ఇంకోటి లేదు. నేను అడుగుతున్న కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని, మీరు పాలిస్తున్న గుజరాత్ రాష్ట్రంలో కూడా దూదేకుల వాళ్ళు, ముస్లింస్ అందరూ కూడా బీసీ రిజర్వేషన్ పొందుతున్నారు. అది మీకు తెలియదా? ఆ మాత్రం జ్ఞానం లేదా అని నేను అడుగుతున్నాను. కాస్తంతనైనా బీసీల పైన ప్రేమ ఉంటే బీజేపీ, బీఆర్ఎస్ రెండును కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి, పార్లమెంట్లో దానికి చట్టం కల్పి చట్టబద్ధత కల్పించే విధంగా కృషి చేయాలి తప్ప వీధి నాటకాలు బంద్ చేయండి అని చెప్పి నేను కోరుతున్నాను. ఒకడేమో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెడుతున్నాడు, మరొకడేమో కరీంనగర్ ధర్నా పెడుతున్నాడు. దేని కొరకు పెడుతున్నారు? మేము కాదన్నామా? మేము బీసీ రిజర్వేషన్ ఇవ్వమని చెప్పామా? మేమే కదా తీర్మానం చేసింది, మేమే కదా కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కాకపోతే మేము పంపించిన తీర్మానంలో కానీ మేము చేసిన చట్టంలో కానీ ఏమైనా లోపాలుంటే చెప్పండి, సర్దిద్దుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి అందరం కలిసి పోదామనంటే మీరు రావడం లేదు. ఆరో తారీఖు నాడు, ఈ నెల ఆరో తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులందరం కలిసి వెళ్ళి ధర్నా చేద్దాం, కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొద్దామంటే దానికి భిన్నంగా ఒకడేమో ఇందిరా పార్క్ దగ్గర, మరొకడేమో కరీంనగర్లో ధర్నాలు చేస్తున్నారు. ఎవరిని మోసం చేయడానికి నేను అడుగుతున్నాను. దీన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి.
ఇది బీజేపీ ఆడుతున్న నాటకం, ఇది బీఆర్ఎస్ ఆడుతున్న నాటకం. బీసీలందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతారేమో, నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తుందేమో, రేవంత్ రెడ్డి గారికి వస్తుందేమో అనే భయంతో మాత్రమే ఈ రకమైన చిల్లర రాజకీయాలు చేస్తున్నారు, చిల్లర ఎత్తుగడలు వేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి.